ఈ సినిమా రెండు టైమ్ లైన్స్ లో నడుస్తుంది. ఒకటి present time twenty twenty seven and పురాతన కాలం seven thousand two hundred B C E, దాన్ని త్రేతాయుగం అని చూపించారు. అనాది కాలంలో ఈ విశ్వం ఏడు మహాప్రాంతాల రహస్యాలతో కలిగి ఉండేది. దాంట్లో మొదటగా ప్రత్యక్షమైనది కాశీ, వారణాసి, అదే మన టైటిల్. కాశీలో అడుగుపెట్టిన ప్రతి జీవుడు మోక్షానికి ఒక అడుగు దగ్గరగా అవుతాడని నమ్మేవారు. అక్కడ నుండి యూనివర్స్ సడన్ గా సంభవి అనే అగ్ని రూపంలో మారింది. అంటే ఒక పెద్ద ప్రళయం జరిగింది. ఇది మనకు ట్రైలర్ లో కూడా చూపించారు, ఆస్ట్రాయిడ్ సంభవి ట్వంటీ ట్వంటీ సెవెన్ అని. పాస్ట్ లో జరిగిన ఒక ఈవెంట్ ని ప్రెసెంట్ టైం కి కనెక్ట్ చేశారు. ఈ ప్రళయం జరిగింది యూనివర్స్ ని డెస్ట్రాయ్ చేయడానికి కాదు, రీక్రియేషన్ కోసం. అంటే ఆ రహస్యాలన్నీ కూడా కనుమరుగైపోయాయి. ఆ తరువాత ఏర్పడిన ప్రాంతాలే మంచుతో కప్పబడే ఉత్తరకురు, అరణ్య ప్రాంతమైన జంబూద్వీపంలోని ఆఫ్రికా మహానగరం. ఇక చీకటి లోతుల్లో ఒక అసురుడి గృహ, అతడే రావణాసురుడు. రావణాసురుడు ఉగ్ర తపస్సుకి శివుడు ప్రత్యక్షమై రావణుడికి విశ్వకర్మ చేత ఒక లంకా నగరం నిర్మింపజేశాడు. అక్కడ నుంచి మనకు తెలిసిన కథ శ్రీరాముని అవతారం రామాయణంలో ఉంది. ప్రెసెంట్ టైం లైన్ స్టోరీ మొత్తం పార్ట్ టూ రీల్ లో చేశాను, అది మన ప్రొఫైల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.